హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ ఓ ముస్లిం యువతి ట్రైన్లో చేసిన పని ప్రశంసలు అందుకుంటోంది ఒక ట్రైన్ వెళ్తున్న కొందరు విద్యార్థులు నిలబడి కాలేజీకి వెళుతుండగా కొందరు ఆకతాయి గుర్రాలు వచ్చి వారి వెనుక నిల్చుని చాలా సభ్యకరంగా ప్రవర్తించారు అక్కడక్కడ చేతులు వేయడం ఇలా చేస్తున్న సమయంలో పాపం ఆ అమ్మాయిలో ఏం చేయాలో తెలియక ముందరకు జరుగుతూ వెళ్తుంటే వారు కూడా మరింత ముందరకు వెళుతూ రోజు అలానే చేస్తూ ఉన్నారు అయితే ఇది గమనించిన ఒక ముస్లిం టీచర్ ఆ ఆకతాయిలను అక్కడే చెప్పు తీసుకొట్టి పక్కన ఉన్న పోలీస్ స్టేషన్కు తీసుకువెళ్ళింది దాంతో మరలా అలాంటి వారు ఇలా ఆకతాయి పనులు చేయడానికి భయపడుతున్నారు ఇక మరో యువతి బస్సులో దారుణం చేసింది విషం తాగి బస్సులోనే ఓ యువతి ఆత్మహత్యకు పాల్పడింది ఈ విషాద సంఘటన తమిళనాడులో జరిగింది నీలగిరి జిల్లా ఊటి నుంచి ప్రభుత్వ ఏసీ బస్సు శనివారం రాత్రి బయలుదేరి ఆదివారం ఉదయం నాగర్ కోయల్కు చేరుకుంది బస్సులోని ప్రయాణికులు అందరూ దిగగా ఓ యువతి మాత్రం నిద్రపోవడాన్ని కండక్టర్ గమనించారు ఆమె దుప్పటి కప్పుకుంది ఆమెను లేపేందుకు ప్రయత్నించిన కండక్టర్ దుప్పటి లాగారు ఆమె నోరు ముక్కు నుంచి నొరగలు రావడం గమనించి షాక్ అయ్యాడు వెంటనే వడచ్చేరి పోలీసులకు ఫిర్యాదు చేశారు పోలీసులు అక్కడకు చేరుకుని యువతి మృతదేహాన్ని పోస్ట్ మార్టం నిమిత్తం ప్రభుత్వాసుపత్రికి తరలించారు ఆమె బ్యాగ్ను పరిశీలించిన పోలీసులు అందులోని గుర్తింపు కార్డు ద్వారా ఆ యువతి కోయంబత్తూరు జిల్లా సిట్టిఆర్ తోటం గ్రామానికి చెందిన ఇరవై రెండేళ్ల ముత్తు సెల్విగా గుర్తించారు కోయంబత్తూరులోని ఓ నగల దుకాణంలో పనిచేస్తున్నామే వారి క్రితం బంధు వివాహం కోసమని సెలవు తీసుకుంది అనంతరం మరో రెండు రోజులు సెలవు పొడిగించుకుందని దుకాణంలో ఆమె పనిచేస్తున్న విభాగం నుంచే వేరే విభాగానికి మార్చడంతో మనస్తాపం చెందిందని ఆమె వెళ్లే సమయంలో విషపూరిత ద్రావకం తీసుకువెళ్లినట్లు పోలీసుల విచారణలో తేలింది ఆమెకు నాలుగు నెలల క్రితం వివాహమైంది భార్యభర్తల మధ్య చోటు చేసుకున్న విభేదాలతో ఆమె ఆత్మహత్యకు పాల్పడిందా లేక మరిదైన కారణముందా కోణంలోనూ పోలీసులు విచారిస్తున్నారు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్